అలవాటు పోయింది. కానీ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఇతర జిల్లాల్లో లేని గొప్ప నియమం ఇక్కడ ఉండేదండి. అది మీ అమ్మల్ని అడగండి, మీ తాతల్ని అడగండి, చెప్తారు. ఈ రోజులు ఎక్కువ మందికి తెలియదు. ఉదయం 10-11 గంటలకు భోంచేసేవారు, సాయంకాలం 4-5 గంటలకి రెండేసార్లు తినేవారు. టిఫిన్లు ఉండేయా కోనసీమలో? ఈస్ట్ వెస్ట్లో టిఫిన్లు ఉండేవి కాదండి. సాయంకాలం 4-5ంటికే భోజనం, పెద్దల కాడే తినేసేవారు. మరి ఈ రోజుల్లో ఎన్నిసార్లు బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్. మీ నాన్న అమ్మ తాత కంటే ఎక్కువ కష్టపడుతున్నారు కదా, అందుకని ఎక్కువసార్లు తినేస్తారు. టిఫిన్స్లో కూడా ఒక 30 ఏళ్ల క్రితం ఒక ఇడ్లీ ఉండేది, ఎప్పుడైనా తింటే ఒక ఉప్మా ఉండేది, ఏదైనా ఉంటే ఒక దోశ ఉండేది. ఈ మధ్య సింగిల్ కాదు, మళ్ళీ అన్ని జంటలే. ఇడ్లీకి ఎవరండి జంట? ఇడ్లీకి ఎవరు? వడ. ఉప్మాకి ఎవరండి?
పెసరట్టు.
అందరూ ఒక సిలబస్ చదువుకున్నట్టు ఒకటే సమాధానం. మళ్ళీ ఎవరన్నా పొరపాటున చెప్తారేమనంటే ఇంత కూడా పొల్లు పోకుండా అందరూ ఒకటే రకంగా ఫాలో అవుతున్నారు. అన్నీ 4 పూటలు అందరూ ఏం చేస్తున్నారో మనం అదే చేస్తున్నాం. అందరికీ ఏ రోగాలు వస్తాయో మనకు అవే వస్తాయి. కాబట్టి ఆరోగ్యం కావాలి అంటే ఆరోగ్యాన్ని దేవుడు ఇవ్వడు, ఆరోగ్యాన్ని గురువులు ఇవ్వరు, ఆరోగ్యాన్ని స్వాములు ఇవ్వరు, ఆరోగ్యాన్ని డాక్టర్లు ఇవ్వరు, ఆరోగ్యాన్ని ఇంకొకటి సత్యనారాయణ రాజు ఇవ్వడు.